ఎప్పుడైనా 'బిగ్ బాస్' వరకు ట్రై చేసారా? 'బిగ్ బాస్‌లో' ఛాన్స్ వస్తే వెళ్తారా అసలు?
ఆ! లేదు లేదు. ఆ! వెళ్తామండి. అది రావాలి కదా టైం.
అంటే ఆడియన్స్ షాక్ అవుతారేమో.
ఆ!
హోస్ట్ ఎవరు? లోపల ఉన్నది ఎవరు అని.
ఆ! మరది 'బిగ్ బాస్' నేను ఈ సెల్‌లో కూడా చేశానండి. చూసారు కదా మీరు.
అవును. ఇందాక చూపించారు.
చాలా న్యూస్‌కెళ్ళింది. అనకూడదు కానీ చాలామంది నాగార్జున చేశారా అది అన్నట్టుగా చేశానండి.
హ్మ్.
బ్యాక్‌గ్రౌండ్ చేసి సేమ్ 'బిగ్ బాస్' ఎలా ఉంటుందో అలా చేశాను. ఒక 10 వీడియోలు చేశాను. జనాలు కూడా బాగా చేశారని ఇంకా చేయండి, ఇంకా చేయండి అని.
హ్మ్. నాగార్జున గారి లెక్క మీరుంటారని అందరూ చెప్పడం వల్లే మీరనుకుంటున్నారా? మీకు ఎప్పుడైనా అనిపించిందా?
నాగార్జున ఫ్యాన్ అండి నేను పక్కా.
<chuckles> ఫ్యాన్స్ మేము ఉన్నాం.
ఆ! అహా!
బట్ మేము అలా అనుకోని ఉండట్లేదు గదా!
నాగార్జున అంటే ఇష్టమండి నాకు. నాగార్జున అంటే ఇష్టం. నాకు ఆర్టిస్ట్‌ని గనక ఏ మనిషిని ఎలా తయారు చేయాలో తెలుసు నాకు.
ఓకే.
చెప్పాను కదా మీకు హరికృష్ణ చేశాను, పవన్ కళ్యాణ్ జూనియర్ పవన్ కళ్యాణ్ చేశాను. మన బాలకృష్ణ గారిని తయారు చేశాను.
ఓకే.
జూనియర్ వెంకటేష్‌ని తయారు చేశాను.
ఇప్పుడు నన్ను చూస్తే ఎవరిని తయారు చేయాలనుందో చెప్పండి?
<laughs> మేడం గారు అంటే తయారంటే మీకు లేడీస్ తయారు చేయం కదా! బాయ్స్‌కైతే మనం ఏదైనా చేయను కదా!
యాస్ ఎ ఆర్టిస్ట్‌గా జెండర్‌తో ఏం పని చెప్పండి?
మీకే మీరు హీరోయిన్‌లా ఉంటారు గనక వాళ్ళు
ఆహా! అదే ఎలా తయారు చేస్తారో చెప్పండి?
అది చెప్పలేనండి అది. లేడీస్ కదా చెప్పలేము. అందుకని మామూలుగానే బాయ్స్‌నైతే పలానా ఉన్నారు అని చెప్పగలం మనం.
హ్మ్. ఓకే.
నాకు ఆర్టిస్ట్ గనక. మీకు ఇంకో విషయం, నేను సీసా బాటిల్లో కూడా సీసాలో మంచం తయారు చేసి పెట్టా.
హ్మ్. ఓకే.
సీసా కట్ చేయకుండా ఆ సీసాలో మంచం తయారు చేసి పెట్టి కూడా వేసాను లోపల.
హ్మ్.
కన్నం లోపల నుంచి.
ఎందుకు?
ఆర్టిస్ట్‌నండి. మీకు ఫోటో కూడా చూపిస్తాను మీకు.
హ్మ్. ఎలా వస్తాయి అసలు ఈ థాట్స్ అన్నీ మీకు?
చిన్నప్పుడు పెట్టే నేను నేర్చుకున్నానండి.
హ్మ్.
మంచం మీద మరి మంచం కోడ్లు పెడతానండి లోపల. సీసా కట్ చేయకుండా. తాడు నేత ఉంటుంది, మనిషి పడుకున్నట్టు ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
కన్నం ఎంత ఉంటుంది ఫుల్ బాటిల్.
హ్మ్.
నాకు చాలా సన్మానాలు చేశారండి.
హ్మ్. ఇంక్
ఇప్పటికే చాలా అనకూడదు, చాలా ఒక 30 సంవత్సరాలుగా అన్ని సన్మానాలే నాకు ఆర్టిస్ట్‌గా.
హ్మ్.
చాక్ పీస్ మీద వేసాను, చాక్ పీస్ శిల్పం చెక్కాను అన్నీ.
హ్మ్. ఇప్పుడు చాలామంది ఈవెంట్స్ అనగానే ఒరిజినల్ సెలబ్రిటీస్‌నే పిలుచుకుంటున్నారు.
అండి.
సో, వాటి వల్ల మీకేమైనా నష్టం జరిగిందా?
నష్టం మరి మాకు నష్టమే కదండీ. వాళ్ళు పిలిచిన తర్వాత మనలాంటోళ్ళు మరి పొట్టకొట్టినట్టే కదా.
అవును.
ఇంకో విషయం తెలుసండి, జబర్దస్త్ రాకముందు మేము చేసాం.
హ్మ్.
మేము ఈ సూపర్ నాకంటే do batters అందరూ వెళ్ళారు. మరి మేము వచ్చిన తర్వాత జబర్దస్త్ వచ్చిన తర్వాత మమ్మల్ని పక్క పిలవడం మానేశారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళైతే మేమే చేసేస్తాం కదా, మేము డబ్బులు కార్డులు అవి తీసుకున్నాం కదా, మేమే చేస్తాం కదా, ఆ do bat side ఆ డూబే మేము చేస్తాం కదా, మాకు ఇవ్వచ్చు కదా అని లెక్కలో ఈ షోని ఆఫ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అంత అప్పుల్లోను.
ఓకే.
లేకపోతే ఈ పాటికి కూడా ఆ షో అలా నడుస్తుండేది. సూపర్ డూపర్ మహామమ్మాసు అందరు ఏటర్లో ఎక్కడ నేను వాళ్ళందరూ కూడా దానివల్ల డూ బ్యాటర్స్ చాలామంది మంచి పేరు వచ్చేది. మంచి ఆర్టిస్టులు చిరంజీవి ఉన్నారు, బాలకృష్ణ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నారు, అందరు యాక్టర్లు కూడా బాగున్నారు.
హ్మ్. హ్మ్.
బాగా రిసీవ్ చేసుకుని ఈటీవీలో అనకూడదు మానాటలు కళాకారులు అందరినీ బయటికి తీసుకొచ్చారు ఆ షోలో సూపర్ డూపర్.
ఓకే.
ఇప్పటికిప్పుడు నాగార్జున గారు పిలిచి, నేను బిజీగా ఉన్నా, నా షూట్ చేయలేకపోతున్నా, నా క్యారెక్టర్ నువ్వు చెయ్యు అంటే చేస్తారా?
హ్మ్. చేయనండి. <chuckles> ఎందుకంటే మనకంత అతని దగ్గర మనం చేయలేము కదా!
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు మీ ఒక పెద్ద అతను, అతని దగ్గర మనం చేయాలంటే చాలా కష్టం కదా!
హ్మ్.
అదే.
ఫ్యాన్స్ ఎందుకు చేయరండి చెప్పండి అడిగితే?
హ్మ్. మీ దయవల్ల ఇప్పుడే నాగార్జున అవకాశం వస్తే ఒక అతనితోని ఒక ఫోటోస్, వీడియోస్ తీయాలని ఒక కోరిక అంతే తప్ప, మనకి అతను ఏదో పెడతాడని అదేం కాదండి.
హ్మ్. హ్మ్. ట్రై చేసారా అట్‌లీస్ట్ కలవాలి అని?
ట్రై చేశానండి. ఎవ్వలండి ఎవ్వలకి ఎవల దగ్గరికి దాకా తీసుకెళ్ళడానికి అవకాశం లేవు. ఫోన్‌లో అలాగే, అలాగే, అలాగే అంటుంటారు తప్ప తీసుకెళ్ళే అవకాశం కూడా లేదు.
హ్మ్. అంటే ఇంత సోషల్ మీడియా డెవలప్ అయినా సరే మీ రీల్స్ చూసి కూడా అట్‌లీస్ట్ రెస్పాన్స్ రాలేదా?
ఆ ఫోన్‌లు చేసే డైరెక్టర్లు అందుకే చెప్తాను కదా!
<chuckles> హ్మ్.
నాగార్జున బాగా చేస్తున్నావు, శ్రీరామదాస్ చేసావు, annamayya చేసావు, మజ్ను చేసావు, అన్ని క్యారెక్టర్లు చేసావు.
హ్మ్. ఓకే.
మరి ఇవన్నీ ఇలాగే చెప్తారే తప్ప ఇలాగ నాగార్జున దగ్గరికి వెళ్తే ఎళ్లారా లేదా అంటే ఎలాగ మరి టైం కలిసి రావాలి కదండీ. నేను ఒకటే అనుకున్నానండి, వాస్తవం చెప్తాను.
హ్మ్.
మేము గతంలో ఎంట్రీ చేశాను. ఎంట్రీలో మేడం అడిగింది, ఏంటి సినిమా అవకాశం వస్తే చేస్తే చేయండి, నేను చేయనన్నాను. ఎందుకు చేయనన్నారు చెప్పారు.
హ్మ్.
నేను ఒకటి అన్నానండి, అందరూ కూడా సెల్‌లోనే చూస్తున్నారు, ఇంకా దీనికంటే ఇంకేంటి మనకు కావాలి, అక్కడికి వెళ్ళి రాజకీయం చేయాలి, రాజకీయం చేయాలి, అది మనకు అవకాశాలు ఇయ్యరు, ఇంకేంటి కావాలండి మనకి, ఇది చాలు కదా అనేసాను.
హ్మ్. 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 ఓకే.
ఆవిడ ఆనందపడిపోయింది. ఏంటంటే చాలా మంది సినిమా అవకాశాల గురించి వస్తారు కదండి.
ఓకే. ఇప్పుడు ఒక ఒరిజినల్ ఆర్టిస్ట్ ఈవెంట్స్‌కెళ్తున్నారంటే ఇచ్చే రెస్పెక్ట్ వేరు. ఇప్పుడు మనలాంటి జూనియర్ ఆర్టిస్ట్‌లు వెళ్తున్నారంటే ఇచ్చే రెస్పెక్ట్ వేరు. అలా మీకెప్పుడైనా ఇన్సల్టింగ్ జరిగిందా?
మేడం గారు ఇంకోటి ఏంటంటే మామూలు ఆర్టిస్టులు వేరే ఉన్నారు. ఇప్పుడైతే మేము సోషల్ మీడియాలోను ఓ జూనియర్ కృష్ణ గారు నేను వెళ్ళామంటే వస్తుంటారంటే కొద్దిగా ఆదరణ బాగా చేస్తారు, యాక్టింగ్ బాగా చేస్తారు, నాగార్జున అతను మంచి ఆర్టిస్టు, ఒక పేరు ఒకటి ఉందండి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మీ దేవాలయం ఏంటంటే ఆ దేవుడి దేవాలు కూడా మంచి, ఆ దానివల్ల మనకి ఎక్కడికి వెళ్ళినా మంచి నాగార్జున కావాలి, కృష్ణ గారు కావాలని అంటారు.
మీకు అట్లనే బౌన్సర్స్‌ని పెట్టడం అంతా జరుగుతదా? లేదంటే నార్మల్‌గానే ట్రీట్ చేస్తారా?
మామూలుగా పెడతారండి అప్పుడప్పుడు. అంటే మంచి మంచి ఈవెంట్ ఉందనుకోండి పెడతారు అప్పుడు.
ఓకే.
పెద్ద ఈవెంట్ అనుకోండి కంపల్సరీ జనాలు వస్తారు, పెడతారు కంపల్సరీ.
హ్మ్. ఎప్పుడైనా పెట్టారా అట్లా?
ఒకసారి పెట్టారండి వైజాగ్లో.
హ్మ్. అప్పుడు మీ ఫీలేంటి?
అదొక్క చెప్పాను కదండి, నాగార్జున చూసినట్టు చెప్పాను కదండి.
<chuckles>
ఒక మినిస్టర్ గారు లేని వాయిదాలు ఈరోజు ఉన్నామండి దేవుడి ఆశీస్సుల వల్ల, నాగార్జున దయ వల్ల.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాల్లో ఎవరు సెలవు కొట్టినా సరే మనమే కనపడతామండి నాగార్జునగా.
హ్మ్.
ఇంకేంటి కదా, ప్రతిసారి మీ ఫాలోవర్ రాత్రులు కూడా 1 గంట వరకు ఫోన్లు వస్తాయి, మేము ఎత్తలేక బ్యాక్ లిస్ట్లో పెట్టి సొగ్గేస్తాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఒక తాగిసి ఫోన్ చేస్తుంటారు, ఒక మామూలుగా ఫోన్ చేస్తారు, ఒక బ్లాక్మెయిల్గా మాట్లాడుతుంటారు, ఏవేవో మాట్లాడుతుంటారు.
హ్మ్. ఓకే.
అయినా మేము పట్టించుకోమండి. ఎందుకంటే మన పని మనం చేయాలంతే.
హ్మ్.
విలేజ్‌లో ఎలా ట్రీట్ చేస్తారు మీకు చుట్టుపక్కల వాళ్ళు అంతా?
విలేజ్‌లో <clears throat> అక్కడ పెద్ద పెద్ద మా ఊర్లో ఉన్నారనుకోండి, అంటే అక్కడ Jr.Nagarjuna అంటే Sagar గారు మంచి ఇది.
హ్మ్.
చాలా మంచి ఏదైనా మనం అంటే మంచి అభిమానం ఉన్నారు నాయకులందరూ కూడా.
హ్మ్.
చాలా చూడవసరం లేదు.
ఓకే. హ్మ్. అంటే ఏమైనా సెలబ్రేషన్స్ జరిగినప్పుడు కూడా మిమ్మల్ని పిలుస్తారా అక్కడ?
ఆ! మామూలుగా పిలుస్తారు.
ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి.
అక్కడ మా పండగలయ్యి మామూలుగా పిలుస్తారండి.
హ్మ్.
ఆ! పిలుస్తారు.
ఇప్పుడు మీరు మ్యారీడా? అన్‌మ్యారీడా?
మ్యారీడ్ అయిపోయిందండి.
మ్యారీడ్.
ఆ!
మరి వైఫ్ నుంచి సపోర్ట్ ఉందా?
మా ఆవిడ గారు నిజంగానండి, ఆవిడ వల్లే మనం ఇంత సపోర్ట్ వచ్చింది కనుక ఈ స్థాయికి వచ్చాను. రాలేం కదండీ. ఎందుకంటే ఆవిడ దగ్గర చెల్లుండదు. ఇంకోటి మనం చేసినవి.
హ్మ్.
ఇంకోటేంటంటే ఆవిడ ప్రతిదానికి వెళ్ళమంటే పర్లేదు బాగా వెళ్ళిరా అంటారు. అది మనకి ఇంకేటి కావాలి చెప్పండి. అలాంటి ఎవరు దొరుకుతారేటండి.
ఓకే.
మా మిసెస్ కూడా చాలా మంచిదండి.
హ్మ్.
చాలా చాలా అనకూడదు కానీ మా ఆవిడ వల్లే మనం ఈ స్థాయికి వచ్చా.
ఓకే.
అది.
ఇప్పుడు మీరొచ్చినట్టే చాలామంది నేను అట్లే ఉంటాను అని ఇలా చాలామంది జూనియర్ నాగార్జునలు రావచ్చు.
హ్మ్.
ఉండే ఉంటారు మాక్సిమం.
ఆ! ఉన్నారు. ఉన్నారు. ఉన్నారండి.
అలా మీకెవరైనా పోటీగా వచ్చారా?
ఏంటంటే చెప్పాను కదా! సూపర్ డూపర్‌లోనే 6 మన్మథులు అంటే ఏంటనుకుంటారు? 6 నాగార్జునలు. ఎంతమంది వచ్చినా సరే అండి ఎవరి స్థాయికి ఆళ్ళకుంటదండి.
అవును.
ఒక ఇష్యూ నేను చెప్పకూడదు మీకు. మీ స్థాయి మీకు ఉంటది. నా స్థాయి నాకు ఉంటది.
అవును.
ఎంతమంది ఉన్నాయండి. ఎంతమంది నాగార్జునలు ఉన్నా సరే మీరు చూస్తుంటారు. మిమ్మల్ని చూసే కదా నన్ను రప్పించారు.
అవును.
అలాగా ఒక స్థాయి ఉంటది. మనకు ఆ స్థాయి పెట్టి మనం ఇక్కడికొచ్చాం.
అంటే ఎలాంటి లాస్ జరిగింది మీకు?
అంతే.
అంటే సెలెక్ట్ చేసి మీకన్నా ఇతను మంచిగా కనిపిస్తున్నారు అని ఇలా మళ్ళీ చేంజింగ్ చేయడం సడెన్‌గా అట్లా జరిగిందా?
ఏవి లేదండి. ఏవి లేదు. ఏవి లేదు. ఎందుకంటే నాగార్జున గారు బాగా చేస్తారు.
ఓకే.
హైట్ తక్కువైనా సరే చాలా నీట్‌గా నాగార్జున స్టెప్స్ అయన్నీ బాగా చేస్తారు. నాగార్జున ఫీలింగ్స్ అతను స్టేజ్ ఎక్కిన ఫీలింగ్స్‌లో చేస్తాడు.
ఓకే. హ్మ్.
మొఖం ఫీలింగ్స్ ఉంటాయి. అతను డ్యాన్స్ సూపర్ చేస్తారు.
ఓకే. మీరెందుకు అన్నీ నాగార్జున గారివే చేస్తారు? మీరు నాగార్జున గారు లెక్క ఉంటారని తెలుసు గానీ, వేరే రీల్ అంటే ఎందుకు చూస్ చేసుకోరు? సినిమాలు కూడా చూడరా మీరు వేరే హీరోలువి?
చూస్తానండి అందరివి.
మరెందుకు రీల్స్ నాగార్జున గారివే చేస్తారు?
నాగార్జున ఉన్నా గాని నాగార్జున చేయాలి. మరి వేరే చేశామనుకోండి కామెంట్లు పెట్టేస్తారు.
మరి సినిమాలు చూస్తున్నారు గదా! వేరే సినిమాలు.
ఆ సినిమా చూడాలంటే మరి తప్పదు కదండీ మేడం గారు.
మరి అలాంటప్పుడు నార్మల్ రీల్స్ కూడా చేస్తే అందరూ చూస్తారు గదా!
ఏంటంటే అందరూ వెంకటేష్ చేశానండి ఆల్రెడీగా జూనియర్ వెంకటేష్‌గా.
ఓకే.
చాలా బాగా వచ్చింది రీచ్‌గా.
మీకు మరి వెంకటేష్‌ది రెస్పాండ్ ఎక్కువొచ్చిందా? నాగార్జున గారిది?
నాగార్జున ఎక్కువొచ్చారు. నేను చేసేది వెంకటేష్‌తో ఒక 5 సాంగ్స్ చేశానండి.
ఓకే.
అంతే.
ఏ ఏ సాంగ్స్ చేశారు?
ఉన్నాయండి. ఉన్నాయిలెండి. చూస్తే తెలుస్తది మళ్ళీ.
హ్మ్.
బోలెడు సాంగ్స్ చేస్తాం కదా!
నాగార్జున గారిది మీది ఫేవరెట్ మూవీ, ఫేవరెట్ డైలాగ్ ఏంటి?
డైలాగులే చెప్పలేనండి.
<chuckles>
ఒకటే ఎత్తు కొడితే ఏట్లో పడతా, సుమ్ము సుర్రైపోద్ది.
<chuckles> Favourite movie?
అంతే. Favourite movie అంటే నాకు అది బాగా నచ్చింది అల్లు అదే 'సీతారామరాజు' సాంగ్ ఉంది కదండీ. 'ఏవండి దొరగారు' సాంగ్ బాగా నచ్చిందండి.
ఓకే.
'డాన్' అండి.
ఓకే.
'శ్రీరామదాస్' అండి.
<chuckles> హ్మ్.
'అన్నమయ్య'. ఏంటంటే నేను చేశాను క్యారెక్టర్‌లు. అది జీవించి నాగార్జున దృష్టిలో పెట్టి చేశా. మీరు చూడలేదు.
ఓకే.
చూస్తే అన్నమయ్య చూస్తే నాగార్జున గారు చేసినట్టు ఉంటది.
హ్మ్. హ్మ్.
అలా చేశాను. 'మజ్ను'
హ్మ్.
చూడండి, ఇంకా బోల్ సినిమాలు ఉన్నాయండి. గీతాంజలి.
అంటే మీరే తీసారా ఇవన్నీ? ఎవరైనా సపోర్ట్
నేనైతే నేను స్టాండ్ పెట్టుకుని చేస్తానండి. ఎవరు చేయించను, నేను స్టాండ్ పెట్టుకుని నేనే డైరెక్ట్ చేసుకుంటాను.
ఓకే.
ఎవరి చేత చేయించను.
ఓకే. మీరు ఇలా ఎంత చేసినా మన ఒరిజినల్ సెలబ్రిటీస్కే మనకి కామెంట్స్ చాలా నెగిటివ్గా సో మీకు వచ్చే ఉండొచ్చు నెగిటివ్ కామెంట్స్.
ఉంటాయి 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 ఉంటాయి. ఉంటాయండి, మా అమ్మలు అవన్నీ తిరిగి చెప్పారు కదా మీకు ఎంత చెప్పేసా. ఏంటి ఇలాగ వస్తాయంటే మనం ఆయన పెట్టించుకోకూడదు, మన పని మనం చేయడం అని అంతే. ఇప్పుడు ఈ అర్ధరాత్రులు కూడా ఆ తాయిసి ఏదో ఒకటి ఎడుతున్నారు కావాలండి బాగా చేసిన. ఇప్పుడు లేడీస్కి అయితే బాగా <laughs> చేస్తారు మన అంటారు కదా, బాయ్స్కి అయితే ఎంత మనం ఎంత కష్టపడినా సరే జనాలు చేయాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.